ఏంటండి ఇంకా రికార్డ్ అవ్వలేదండి? చూసింది చాలు కానీ మడి చేయలేట్టుకోండి.
తేగలో సన్నమామలా ఉన్న దీన్ని సోతున్న కొద్దీ చూసేయాలనిపిస్తుందిరా.
మరి అదేనండి లవ్ అంటేనే. ఏమన్నా అంటే అన్నా ఉంటారు.
రే, దీన్ని ఎలాగోలా మళ్ళీ కలవాలరా.
అయితే ఓ పని చేయండి.
ఏంటి?
నా జీతం మరో మూడు వందలు పెంచుకోండి. ఆ పిల్లని మూడు రోజుల్లో మీ లైన్లో ఎట్టేస్తానండి. మరి అదండి.
పప్పులో నెయ్యిలా మమ్మల్ని ఇద్దరిని కలిపావనుకో, మూడు వందలు ఏట్రా ఆరు వందలు పెంచుతాను.
అయితే రేపే కలిపిస్తానండి.
ఎక్కడా?
కళ్ళు లేని భోజనం బాబు, ధర్మం చేయండి బాబు. కళ్ళు లేని భోజనం బాబు, ధర్మం చేయండి బాబు. Thank you sir. కళ్ళు లేని
బొడ్డు మీద బొంగరలా పొద్దు నుంచి దుప్పుతున్నావు, పిల్ల కనపడలేదు. అసలు వచ్చిందంటావా?
గ్యారంటీగా వచ్చిందండి బాబు. ఏండి నేను మిమ్మల్ని ఇసిపిస్తున్నాను అనుకోకపోతే మీరు ఆ ఎంపీని చదువుకోండి, నేను ఈ ఎంపీని చదువుకోతానండి. ఎలా కనపడితే చూస్తాను, వెళ్ళండి.
ఓసిన సల్లకొండలో ఎన్న ముద్ద ఇక్కడున్నావా?
ఏంటమ్మా ఏమైంది?
మొన్న పెళ్లిలో పువ్వు లాగాడే వాడిని వీపు కోకి పారిపోయాడన్నయ్య.
అంత పని చేశాడా? ఏడి ఎక్కడ వాడు?
అయ్య బాబోయ్, చూడలేదండి బాబు. పట్టేశా, ఆరు వందలు కొట్టేశా. వదినా వదినా,
అన్నయ్య
వస్తున్నా వస్తున్నా. మళ్ళీ ఏమైంది తల్లి?
వీడు నా పైటెట్టుకు లాగాడన్నయ్య.
ఎంత ధైర్యం రా నీకు, నా చెల్లెలు బయట పట్టుకుని లాగుతావా?
ఇదిగో సార్ సబ్బిళ్ళ, బెలూన్ పగలగొట్టారు కదండి.
ఎందుకు నాకు సబ్బు బిళ్ళిస్తావా నిన్ను?
అయ్య బాబు, ఏం దొరకడం అండి బాబు, వదిన గారు అనుకుని అత్తుకో వదిన.
దొరికిందా? పిడత మీద ఉడతలా పక్కాడెవర్రా?
బావ అయి ఉంటాడండి.
అప్సకరి మాటలు మాట్లాడి పళ్ళు రాళ్ళు కొడతాను. అన్నయ్య ఉండొచ్చు. అయితే మీరు వెళ్ళి బట్టలు తీసుకుంటూ ఉండండి, నేను వెళ్ళి స్వీట్స్ కట్టుకో.
సరే పదండి.
వదిన గారు వెళ్ళిపోతున్నారు, పాలైపోదాం పదండి. అయ్య బాబోయ్,
నువ్వు ఫాలో అవ్వాల్సింది నన్ను, దాన్ని కాదు. వెనకలరా.
పదండి.
ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఆ సీర నీ ఒంటికి బాగా నప్పింది, తీసేసుకో.
ఏ ఎవడే ఆ కళ్ళజోడు? మొన్న పెళ్లిలో తగిలేడే ఒక పిల్ల.
ఏంట్రా మనం చూసేది గుసగుసలాడుతున్నట్టున్నారు?
లేడీస్ కదండి, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను చూసి ఇలాగే గుసగుసలు ఆడుకుంటుంటారండి. అయ్యే
ఏ ఇదెలా ఉంది?
సూపర్ అండి.
బాగుంది.
దాంతో పాటు ఇది కూడా మీటర్ తీసుకో, మంచి మొత్తగా ఉంది.
అదెందుకు?
ఆ రాయకులు కూడా మరీ పలసగా ఉంది. దీంతో లోబడి కొట్టించుకో, ఒళ్ళు కనపడదు.
ఓ ముద్దు ముచ్చట తెలియని నీలాంటి ముద్దుని ఎవతి చేసుకుంటుందో గానీ చస్తే కాపురం చేయదు. పదండి.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఎవరు నువ్వు?
నేనెవరినో రేప్ చేస్తే నీ బాబు సాక్ష్యం చెప్పి జైల్లో వేయించాడు వాణ్ణి. ఇప్పుడు ఇక్కడ నిన్ను నేను రేప్ చేస్తాను. నీ బాబు ఎవడడ్డం వస్తాడో చూస్తాను.
ఎవరు నువ్వు?
రేయ్, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళకపోయారో మీ తలలు తెగిపోతాయి. వెళ్ళండి, వెళ్ళండి. రావే, నిన్నెవ్వరూ రక్షించలేరు. రావే.
ఏయ్, ప్రాణం మీద ఏమాత్రం తీపున్నా ఆ పిల్లని వదిలేయ్. తీపి కాకుండా పులుపో కారమో ఉంటే అడుగు ముందుకు వేయి.
నోరు మూసుకుని వెళ్ళకపోతే
ఓ బైతో గేమ్స్ ఆడుతున్నావా? శాల్తీ లేచిపోతాయి.
నా తొడంత లేవు, నన్నే బెదిరిస్తావా నిన్ను?
అయ్య బాబాయ్, ఆగండి బాబు. ఏంటండి ఇదేదో స్టెయిన్ అనుకుని నేను మీతో ఫైటింగ్ వచ్చాను అనుకున్నారా? భలేవారండి బాబు. అయ్య బాబాయ్, డైలాగ్ పార్ట్ వరకే మందండి, యాక్షన్ పార్ట్ అబ్బాయి గారిదండి. అబ్బాయి గారు, అబ్బాయి గారు, మా అబ్బాయి గారండి. ఇంకా మీరు మీరు చూసుకోండి బాబు, ఇలాగ ఇచ్చేయండి.
ఉమ్, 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 ఉమ్.
Mm-hmm.
పదెళ్దాం. ఏది కాని గేదె ఈనిందని ఇప్పుడు తగులుకుందేంటి వర్షం? ఇప్పుడు అప్పుడే తగ్గట్లేదే. రా చలి కాసుకో, రంపడుతుంది రా. ఏంటి అట్ట చూస్తున్నావు?
ఆ రౌడీ దగ్గర నన్ను వదిలేసి అందరూ పారిపోయారు. మీరెందుకు పారిపోలేదు? మీకు ప్రాణం అంటే తీపిలేదా?
ఉండగానికే పారిపోలేదు.
అంటే
నా ప్రాణం నువ్వే. ఆ రోజు పెళ్లి ఊరేగింపులో నా మీద నీ ఓని పడినప్పుడే నీ మీద నా మనసు పడిపోయింది. పోసిన గంజిలో తొరక సానా సిగ్గుందే. చూడు, నేను కూడా నీకు నచ్చితే మా అమ్మతో చెప్పి మీ పెద్దలతో మాట్లాడిచ్చి లగ్గంటిచ్చేత్తా. ఆ ఏడుపేంటి? నేనంటే నీకు ఇష్టం లేదా?
తెల్లారితే నా పెళ్ళి. ఎగ్జిబిషన్కి నాతో పాటు వచ్చిన అతనే నాకు కాబోయే భర్త. ఈ పాటికి పెళ్లి వాళ్ళంతా గుడి దగ్గరికి వచ్చేసుంటారు.
పిచ్చేదాన్ని, నీకు పెళ్ళని తెలియక ప్రేమించానని చెప్పాను. ఏమనుకోకు. లచ్చ అనుకుంటాం, అన్నీ జరుగుతాయా? పైనాడు ఆడు రాయాలి. పదేళ్దాం.
ఏమండి, ఆవిడొచ్చింది. ఆగు, ఎప్పుడు దాకా ఎక్కడున్నావే? నిన్నే రాత్రంతా ఎవరితో కులుకొస్తున్నావు?
చెప్పు.
నన్ను అడగడానికి నువ్వెవడవే?
నీ కాబోయే మొగుణ్ణి.
ఎవడో రౌడీ వదవ నిన్ను బెదిరిస్తే నా మానాన్ని వాడికి వదిలి నీ ప్రాణాన్ని రక్షించుకోవడానికి పారిపోయిన వాడివి నువ్వు మొగుడివా? మొగుడనేవాడు మగాడే ఉండాలి, నీలా పిరికి పందే ఉండకూడదు.
అమ్మా సుధా.
అవునన్నా, ప్రాణాలకు తెగించి నన్ను కాపాడకపోయి ఉంటే ఇక్కడికి నేను కాదు, నా శవం వచ్చి ఉండేది.
నిన్ననగా రక్షిస్తే ఇప్పుడు వచ్చావు అంటే రాత్రంతా వాడి రుణం తీర్చుకున్నావా?
ఏం కూసావరా? ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ అమ్మకి ఏ పాపం తెలీదు, నిప్పు లాంటిది.
అయితే రాత్రి వర్షంలో ఆరిపోయి ఉంటుంది.
బాబు, నా బిడ్డ అలాంటిది కాదు. పీటల మీద పెళ్లి ఆగిపోతే దాని బతుకు నాశనం అయిపోతుంది. ఈ పెళ్లి జరిపించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను.
నానా, వీడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు. వీడు చేసుకుంటానన్నా నేను చేసుకోను.
ఏ, ఈ మగాడి మీద మనసైందా?
నీ మీద మనసు విరిగిపోయింది. ఒక్క రాత్రికి నన్ను నమ్మలేని వాడివి జీవితాంతం నిన్ను నేనెలా నమ్మాలి?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీకు దిక్కు నేనేనే. ఎప్పటికైనా నా కాళ్ళమే పడు.
క్షణం ఆగితే నా కాలు నీ తలం తాకుతుందేమో కానీ నా చేయి నీ కాలం తాకదు. వెళ్ళిక్కడి నుంచి.
నేనిక్కడి నుంచి వెళితే నువ్వు మరొకరికి పెళ్ళాంగా కాదు కదా, ఉంపుడుగత్తగా కూడా పనికిరావు.
నిన్న నా మానాన్ని కాపాడారు, ఇప్పుడు నా అభిమానాన్ని కాపాడండి. నా జీవితానికి రెండే పరిష్కారాలు. ఒకటి, ఊరి వాళ్ల ముందు ఈ పసుపు తాడు మీరు నా మెళ్ళో కట్టడం. రెండు, ఊరి కోసం నేనే ఓ పలుపు తాడు నా మెళ్ళో కట్టుకోవడం. నిర్ణయం మీదే.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం కంఠే భద్నామి సుభగే సంజీవ శరదశతం.